Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని వచ్చిన ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ చాలా డీటెయిల్గా గ్రామర్ పాయింట్స్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Guntur civic body tells citizens to drink only boiled water. అంటే గుంటూరు పౌర వ్యవస్థ అంటే నగరపాలక సంస్థ, టెల్స్ చెబుతుంది, ఎవరికి? సిటిజన్స్ అంటే పౌరులకు చెబుతుంది. ఏమని? To drink only boiled water అంటే కేవలం కాచిన నీళ్ళే తాగాలని. సివిక్ బాడీ అంటే నగరపాలక సంస్థ, మన పౌర వ్యవస్థ అని అంటుంటాం. టెల్స్ అంటే చెబుతుంది. ఎందుకు ఈ వెర్బ్కి ఎస్ యాడ్ అయిందంటే ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ సింగులర్ కాబట్టి, సివిక్ బాడీ కాబట్టి. అదే ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ సివిక్ బాడీస్ ప్లూరల్ అయితే, అంటే బహువచనం అయితే సివిక్ బాడీస్ టెల్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. సివిక్ బాడీ టెల్స్ సిటిజన్స్ పౌరులకు చెబుతుంది. టు డ్రింక్ తాగాలని, ఓన్లీ కేవలం, బాయిల్డ్ వాటర్ అంటే కాచిన నీళ్ళే తాగాలని. సాధారణంగా బాయిల్డ్ అంటే మనం ఉడకబెట్టిన అని అంటుంటాం, కానీ ఇక్కడ కాచిన నీళ్ళే తాగాలని గుంటూరు పౌర వ్యవస్థ నగరపాలక సంస్థ చెబుతుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Guntur Municipal Corporation has appealed to the citizens to boil the water being supplied by the civic body and cool it down before using it for drinking purpose. చూడండి, the Guntur municipal corporation అంటే మనం గుంటూరు నగరపాలక వ్యవస్థ గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడడం జరిగింది. అలాగే చూడండి, జిఎంసి అంటే Guntur Municipal Corporation has appealed అంటే విజ్ఞప్తి చేసింది. అప్పీల్ అంటే విజ్ఞప్తి చేయడం. చూడండి, GMC has appeal to the citizens. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మీకు వీటి యొక్క స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. అంటే మనం తెలుగులో సూత్రాలు అంటుంటాం, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. చూడండి, జిఎంసి అనేది సబ్జెక్ట్, Has or have, ఎప్పుడు హ్యాస్ వాడాలి, ఎప్పుడు హ్యావ్ వాడాలంటే జిఎంసి అనేది సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి, ఒకటే ఉంది కాబట్టి మనం సింగులర్ వాడాల్సి ఉంది. GMC has. Have ఎప్పుడు వాడాలంటే మనం ప్లూరల్ బహువచనం ఉంటే. ఉదాహరణకు జిఎంసీస్ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లు హ్యావ్ అని వాడాల్సి ఉంది, ఇక్కడ ఒకటే కాబట్టి. అప్పీల్డ్ అంటే విజ్ఞప్తి చేశారు, ఇది V3. Appeal V1, appealed V2, appealed V3. V3లో ఉంది కాబట్టి. అలాగే ఆబ్జెక్ట్ టు the citizens, పౌరులకు విజ్ఞప్తి చేసింది. చూడండి, మనం దీన్ని ఎప్పుడు ప్యాసివైజ్లో రాసుకుంటామంటే పౌరులకు ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు. మనం జిఎంసీకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా పౌరులకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు అప్పుడు ప్యాసివైజ్లో రాస్తాం. ఉదాహరణకు చూడండి, the citizens have been appealed అని ఉన్నప్పుడు మనం ప్యాసివైజ్లో రాస్తాం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది కానీ ప్యాసివైజ్లో ఉంది. ముందు రాసింది యాక్టివైజ్లో ఉంది. ఎందుకు ప్యాసివైజ్లో ఉందంటే దీని యొక్క స్ట్రక్చర్, ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ అంటే object plus has or have plus been plus V3. చూడండి, ఆబ్జెక్ట్ అనేది ఏంటి ఇక్కడ? The citizens అంటే పౌరులు. ఏ పౌరులు? మనం ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాంతం యొక్క పౌరుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి the citizens అని రాయడం జరిగింది. The citizens has or have been V3. ఎందుకు ఇక్కడ హ్యావ్ అని రాసామంటే ఇది సిటిజన్స్ అనేది ప్లూరల్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. అదే మనం ఒక్క వ్యక్తికే, ఒక్క సిటిజన్కే చెప్తే అప్పుడు రాయాలి. A citizen has been appealed, ఒక పౌరుడు విజ్ఞప్తి చేయబడ్డాడు అని చెప్పినప్పుడు మాత్రమే హ్యాజ్ అని రాయాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ కాబట్టి హ్యావ్ రాయడం. బీన్ అంటే యాజ్ it ఈజ్గా రాయాల్సిందే, ఇది స్ట్రక్చర్లో ఉంది కాబట్టి. V3 appealed అంటే పౌరులు విజ్ఞప్తి చేయబడ్డారు లేదా పౌరులకు విజ్ఞప్తి చేశారు. ఎవరు చేశారో మనకు అనవసరం. ఇక్కడ జిఎంసీ చేయొచ్చు, లేదంటే ప్రభుత్వం చేయొచ్చు, ఎవరన్నా చేయొచ్చు. మనం దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. మనం ముందు రాసిన సెంటెన్స్లో నగరపాలక సంస్థ చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేస్తుంది కాబట్టి మనం దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చాం కాబట్టి యాక్టివైజ్లో రాయడం జరిగింది. ఇలా మీరు మీకు స్ట్రక్చర్స్ తెలిసి ఉంటే చాలా ఈజీగా మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు ఏ టెన్స్లో ఉందో. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ఇక్కడ ప్యాసివైజ్లో ఉంది, ఇక్కడ యాక్టివైజ్లో ఉంది. GMC has appealed to the citizens. Guntur నగరపాలక సంస్థ పౌరులకు విజ్ఞప్తి చేసింది. To boil the water being supplied by the civic body. చూడండి, to boil the water being supplied by the civic body అని పేపర్లో ఉంది.
అంటే టు బాయిల్ the water అంటే నీరు కాచుకోవాలని. బీయింగ్ సప్లైడ్ అంటే సరఫరా చేయబడుతున్న. బీయింగ్ సప్లైడ్ అంటే సరఫరా చేయబడుతున్న నీరు కాచుకోవాలని. బై the civic body అంటే నగరపాలక సంస్థ ద్వారా సరఫరా చేయబడుతున్న నీరు కాచుకోవాలని. మనం ఇక్కడ ఈ వాటర్కి మరియు బీయింగ్కి మధ్యన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. To boil the water which is being supplied. ఎందుకు ఈజ్ అని రాసామంటే ఇది ఇన్ఫామ్ ఉంది అంటే ప్రజెంట్ కంటిన్యూస్లో రాయడం జరిగింది. Which is being supplied అంటే చూడండి, ఏదైతే సరఫరా చేయబడుతుందో దాన్ని కాచుకోవాలని అనే అర్థంలో వస్తుంది. కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఇది న్యూస్ పేపర్లో ఇయ్యలేదు, which is అనేది మనం రాసుకుంటూ ఉంటే బాగా అర్థమవుతుంది. To boil the water which is being supplied by the civic body అంటే నగరపాలక సంస్థ ద్వారా సరఫరా చేయబడుతున్న నీరును కాచుకోవాలని గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పౌరులకు విజ్ఞప్తి చేసింది. ఇలా డీటెయిల్గా నేర్చుకుంటే మనం మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటాం. చూడండి, being supplied by the civic body, ఈ వాటర్కి మరియు బీయింగ్కి మధ్య మనం which is అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is being supplied by the civic body. And మరియు, ఈ అండ్ అనేది కోఆర్డినేట్ కంజంక్షన్, రెండు పరిపూర్ణమైన వాక్యాలను కలిపే కంజంక్షన్ని, రెండు పరిపూర్ణమైన వాక్యాలను కలిపే పదాన్ని కోఆర్డినేట్ కంజంక్షన్ అని అంటారు. కూల్ it down అంటే చల్లార్చాలి. చూడండి, కూల్ it down, it అనేది ఇక్కడ వాటర్, కూల్ వాటర్ డౌన్ చల్లార్చి. బిఫోర్ యూజింగ్ అంటే తాగే ముందు. Before using it for drinking purpose అంటే బిఫోర్ యూజింగ్ it అంటే దాన్ని వాడే ముందు, ఫర్ డ్రింకింగ్ పర్పస్ తాగడానికి, కాచి చల్లార్చి తాగాలని చెప్పడం జరుగుతుంది. డ్రింకింగ్ పర్పస్ అంటే మనం నీరు తాగడానికి ఉపయోగిస్తే దాన్ని కాచి చల్లార్చి తాగాలని గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పౌరులకు విజ్ఞప్తి చేసింది. The advisory has been issued after hundreds of people were found to be suffering from vomiting, loose motions and other symptoms of diarrhoea owing to suspected water contamination. చూడండి, the advisory has been issued. చూడండి, the advisory has been issued. చూడండి, ఇక్కడ ఉంది the advisory has been issued. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది.
గుర్తుపెట్టుకోవాలి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అందులోనూ ప్యాసివైజ్లో ఉంది, గమనించాలి. ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ప్యాసివైజ్లో object plus has or have plus been plus V3. నేను ఎందుకు మళ్ళీ ఒకసారి రాస్తున్నానంటే మనం చూడగా చూడగా రాయగా రాయగా రిపీటెడ్ యాక్షన్తోనే మనకు మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటాం. The advisory అంటే ఒక అధికారిక హెచ్చరిక. చూడండి, అడ్వైజరీ అంటే అఫీషియల్ వార్నింగ్, అంటే అధికారిక హెచ్చరిక. హ్యాస్ బీన్ ఇష్యూడ్ అంటే జారీ చేయబడింది. ఎవరు జారీ చేశారో మనకు అనవసరం, అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయాలి. సాధారణంగా ఎవరు జారీ చేస్తారు? ఈ నగరపాలక సంస్థ జారీ చేసింది. నగరపాలక సంస్థతో మనకు ఇప్పుడు అనవసరం. మనకు ముఖ్యమైనది ఏంటి? ఈ యొక్క అఫీషియల్ వార్నింగ్ అంటే అధికారిక హెచ్చరిక మనకు ముఖ్యం కాబట్టి మనం the advisory అనేది ఇది ప్యాసివైజ్లో రాయడం జరిగింది. ఆబ్జెక్ట్ ఏంటి? The advisory అంటే అధికారిక హెచ్చరిక. మనం హ్యాజ్ రాయాలా హ్యావ్ రాయాలా అలాంటప్పుడు సింపుల్గా ఈ ఆబ్జెక్ట్ అనేది సింగులరా ప్లూరలా చూడాలి. ఇది సింగులర్ కాబట్టి హ్యాజ్ రాస్తాం. The advisory has been ఇంతకుముందు చెప్పుకున్న యాజ్ it ఈస్గా రాస్తాం. The advisory has been issued అంటే జారీ చేయబడింది. ఎప్పుడు హ్యావ్ రాస్తామంటే the advisories అంటే హెచ్చరికలు, అధికారిక హెచ్చరికలు అంటే అడ్వైజరీస్, అలాంటప్పుడు రాస్తాం. ఇది చాలా చాలా important. The advisory has been issued అంటే అధికారిక హెచ్చరిక జారీ చేయబడింది. After hundreds of people were found. చూడండి, after hundreds of people were found, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఆఫ్టర్ తర్వాత, హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ అంటే వందలాది మంది, వర్ ఫౌండ్ ఎందుకు ప్యాసివైజ్లో ఉందంటే వందలాది మంది కనుగొనబడ్డారు. చూడండి, after hundreds of people were found to be suffering from vomiting, loose motions. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ఆఫ్టర్ అంటే తర్వాత, హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ అంటే వందలాది మంది, ఇది ప్లూరల్ అంటే బహువచనం కాబట్టి వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఒక్కరే ఉంటే వజ్ అని వస్తుంది. ఏ పర్సన్ వాజ్ ఫౌండ్ అని వస్తుంది ఒక్కరే ఉంటే. ఇక్కడ వందలాది మంది ఉన్నారు కాబట్టి వర్ ఫౌండ్, కనుగొనబడ్డారు. టు బి సఫరింగ్ ఫ్రమ్ అంటే బాధపడుతుండడం.
Be suffering, be plus V4 అంటే బాధపడుతుండడం. దేని నుంచి? From vomiting and loose motions అంటే నీళ్ళ విరేచనాలు మరియు వాంతుల నుండి బాధపడుతున్న వారు వందలాది మంది కనుగొనబడ్డారు. చూడండి, ఇలా చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటిగా మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. మనం దేనితోనైనా బాధపడుతున్నప్పుడు సఫరింగ్ ఫ్రమ్ అని అనాలి. ఉదాహరణకు I am suffering from fever అంటే నేను జ్వరంతో బాధపడుతున్నాను. జ్వరంతో బాధపడుతున్నాను అన్నప్పుడు సఫరింగ్ విత్ ఫీవర్ అని అంటారు చాలామంది తెలియక. ఒక్కసారి ఇలాంటివి తప్పకుండా వాడాల్సిందే. సఫర్ ఫ్రమ్ అనేది మనం ఏదైనా బాధపడుతున్నప్పుడు వాడుతూ ఉండాలి. I'm suffering from fever, I'm suffering from stomach ache, కడుపు నొప్పితో బాధపడుతున్నాను. అంతే తప్ప తో అని ఉంది కాబట్టి విత్ అని రాయడం చాలా పొరపాటు. Suffering from fever. After hundreds of people were found to be suffering from vomiting, loose motions and మరియు అదర్ సిమ్టమ్స్. అదర్ సిమ్టమ్స్ అంటే ఇతర లక్షణాలు. ఆఫ్ డయేరియా అంటే అతిసార వ్యాధికి సంబంధించినటువంటి ఇతర లక్షణాలతో కూడా బాధపడుతున్నారు. ఆఫ్ అనేది preposition of diarrhoea. Owing to చాలా చాలా ఇంపార్టెంట్. ఓవింగ్ టు అంటే because of అంటే వలన, లేదా డ్యూ టు వలన. అంటే ఇది అధికారిక పదం కాబట్టి మనం ఇలా రాసుకోవడం జరిగింది. డ్యూ టు అని రాయొచ్చు, because of అని రాయొచ్చు, ఓవింగ్ టు అని కూడా రాసుకోవచ్చు. వలన. సస్పెక్టెడ్ అనుమానింపదగ్గ, ఇది యాడ్జెక్టివ్. వాటర్ కంటామినేషన్ అంటే అనుమానిత కలుషిత నీరు కారణంగా. కంటామినేటెడ్ అంటే కలుషితమైన, వాటర్ అంటే నీరు. సస్పెక్టెడ్ ఇది అనుమానిత, సస్పెక్టెడ్ అనేది యాడ్జెక్టివ్. ఎందుకంటే ఇక్కడ వాటర్ కంటామినేషన్ కలుషిత నీటి గురించి చెప్తుంది కాబట్టి ఇది యాడ్జెక్టివ్ అయింది. ఒక నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్ అవుతుంది. చాలా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అలాగే in a release on Monday, Municipal Commissioner Keerthi Chekuri said that some people had been admitted to the Government General Hospital GGH with complaints of vomiting and loose motions. చూడండి, ఇన్ ఏ రిలీజ్ అంటే ఒక ప్రకటనలో, రిలీజ్ అంటే ప్రకటన, ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఆర్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్ అంటే లో, ప్రిపోజిషన్. ఇన్ ఏ రిలీజ్ ఒక ప్రకటనలో, ఆన్ మండే సోమవారం నాడు, ఎం అనేది క్యాపిటల్ లెటర్, వారంలో వచ్చే మొదటి అక్షరం. అలాగే ఆన్ అనేది ప్రిపోజిషన్, వారాల ముందు వచ్చేది.
Municipal commissioner Keerthi Chekuri, municipal commissioner అయినటువంటి కీర్తి చేకూరి సెడ్ అన్నారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. That some people had been admitted అంటే అన్నారు అని. ఇది సబార్డినేట్ కంజంక్షన్. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. సెడ్ that some people కొందరు లేదా కొంతమంది, హ్యాడ్ బీన్ అడ్మిటెడ్ అంటే చేర్చబడ్డారు, to the government general hospital ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేర్చబడ్డారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చూడండి, Municipal commissioner Keerthi Chekuri said, municipal commissioner అయినటువంటి కీర్తి చేకూరి అన్నారు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V2 plus object. చాలా సింపుల్, సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. సో ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది దట్ అని. Some people had been admitted. చూడండి, పాస్ట్ పర్ఫెక్ట్ ఎప్పుడు రాస్తామంటే రెండు యాక్షన్లు గతంలో జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయడం జరుగుతుంది. చూడండి, మున్సిపల్ కమిషనర్ కీర్తి సెడ్, ఇది ఒక పాస్ట్ యాక్షన్ చెప్పారు. Some people had been admitted అంటే కొంతమంది హాస్పిటల్లో చేర్చబడ్డారు. ఇందులో ముందు జరిగిన సందర్భం ఏంటి? కొంతమంది హాస్పిటల్లో చేరడం అనేది ముందు జరిగిన యాక్షన్ కాబట్టి దీనిని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. ఆమె అన్నారు ఇలాగని, అది తర్వాత జరిగిన యాక్షన్ కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. చాలా చాలా సింపుల్, మీకు డౌట్స్ ఏమి ఉండకూడదు. ఇలా అర్థం చేసుకోవాలి. గతంలో జరిగిన రెండు యాక్షన్లకు ముందు జరిగిన యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. చూడండి, ఇందులో కొంతమంది హాస్పిటల్లో చేర్చబడ్డారు అనేది ముందు జరిగింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఆమె అన్నారు తర్వాత కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Some people had been admitted. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది, ఎందుకంటే కొంతమంది చేర్చబడ్డారు అంటే వారికి వారు చేరలేదు, ఎందుకంటే వారికి బాగాలేదు కాబట్టి వారు చేర్చబడ్డారు. ఎవరు చేర్చారో మనకు అనవసరం, వారు హాస్పిటల్లో ఉన్నారు. Had been admitted. Past perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus had plus V3 plus object. ఇది యాక్టివ్ వైజ్లో ఉన్నట్టు. అలాగే ప్యాసివ్ వైజ్లో ఏంటంటే object plus had plus been plus V3 plus subject.
చూడండి, ఇక్కడ మనం ప్యాసివ్ వాయిస్లో ఉంది కాబట్టి సమ్ పీపుల్ అనేది ఆబ్జెక్ట్, అంటే కొంతమంది. ఇక్కడ హ్యాడ్ యాజ్ it ఈజ్గా రాయాలి, అలాగే బీన్ కూడా యాజ్ it ఈజ్గా రాయాలి. హ్యాడ్ బీన్. అడ్మిటెడ్ అనేది V3. మనకు ఎవరు అడ్మిట్ చేశారో అనవసరం, అంటే ఎవరు చేర్చారో అనవసరం కాబట్టి మనం సింపుల్గా అడ్మిటెడ్ అని రాసుకోవచ్చు. కొంతమంది చేర్చబడ్డారు. The government general hospital అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చబడ్డారు. కాబట్టి ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. To the government general hospital అంటే ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేర్చబడ్డారు లేదా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేర్చారు. ఎవరు చేర్చారో మనకు అనవసరం. మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. చూడండి, మీరు ఇలాంటివి గమనించాలి. కమిషనర్ యొక్క స్పెల్లింగ్ COMMISSIONER. మీరు ఇలా చదువుతూ ఉంటే స్పెల్లింగ్స్ నేర్చుకోవచ్చు, స్ట్రక్చర్స్ నేర్చుకోవచ్చు, ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ అన్ని గ్రామర్ నేర్చుకోవచ్చు, మొత్తంగా మంచి ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అని నేను చెప్తాను. జీజీహెచ్ విత్ కంప్లైంట్స్ అంటే ఫిర్యాదులతో, ఫిర్యాదులతో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేర్చబడ్డారు. ఆఫ్ వామిటింగ్ అంటే ఏ ఫిర్యాదులతో? వాంతులు అండ్ మరియు లూజ్ మోషన్స్ అంటే నీళ్ల విరేచనాలతో వారు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చబడ్డారు. ఆఫ్ అనేది preposition. She advised the citizens to use treated water for drinking purpose. చూడండి, ఆమె సలహా ఇచ్చారు. ఇది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. She advise సలహా ఇచ్చారు. ఎవరికి? The citizens. She advised the citizens. మనం she advised to the citizens అనకూడదు. ఇలాంటివి చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి. She advised the citizens, పౌరులకు సలహా ఇచ్చారు. టు యూస్ వాడమని. ట్రీటెడ్ వాటర్ అంటే కొన్ని కెమికల్ కలిపిన అంటే ప్రాసెస్ చేయబడిన వాటర్ని వాడమని. ట్రీటెడ్ వాటర్ అంటే యాజ్ it ఈజ్గా మనం ట్యాప్ వాటర్ కానీ బావి వాటర్ కానీ తాగకుండా వాటిని ట్రీట్ చేయాలంటే కొన్ని కెమికల్ యాడ్ చేసి ప్రాసెస్ చేసిన వాటర్ని తాగమని. ఫర్ డ్రింకింగ్ పర్పస్ అంటే తాగడాని కోసమని. ఫర్ అనేది ప్రిపోజిషన్. చూడండి, ఇంకా ఆర్టికల్ మిగిలే ఉంది, కానీ నాకు సమయాభావం వల్ల, అంటే నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు ఇంకా దీన్ని చాలా ఎడిటింగ్ చేయాలి కాబట్టి నేను ఈ ఆర్టికల్ ఇంతటితో ఆపేస్తున్నాను. చూడండి, మీరు రోజు కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ చాలా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నేను ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి మీరు ఏమీ వర్రీ కానవసరం లేదు. నేను అలా ప్రతిరోజు ఏదో రూపంలో, ఆర్టికల్స్ రూపంలో, ప్రిపోజిషన్స్, గ్రామర్ రూపంలో చెప్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.